కొత్త ప్రభుత్వం, కొత్త ఆలోచనలు, కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్లో అధికారంలో రావడానికి ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు, పాత ప్రభుత్వం చేసినటువంటి తప్పుడు పనుల మీద వారు అప్పుడు మాట్లాడినటువంటి విషయాలు మేము గుర్తు చేస్తుంటే ఎందుకు ఉలికి ఉలికి పడుతున్నారు? ఉదాహరణకు కాళేశ్వరం కానీ, విద్యుత్ రంగంలో కానీ, భూముల విషయంలో కానీ, వీటన్నిటి మీద ఆనాటి కాంగ్రెస్ నాయకులందరూ కూడా మూకుమ్మడిగా, ఇప్పుడున్న ముఖ్యమంత్రి కావచ్చు, ఈ జిల్లాకు సంబంధించినటువంటి ఇద్దరు మంత్రులు కావచ్చు, పార్లమెంట్ సభ్యులుగా ఉండి ఏమేమని చెప్పారు? అన్నిట్లో అవినీతి జరుగుతుంది, దీనిపైన సిబిఐ ఎంక్వైరీ జరగాలని చెప్పని స్వయాన ఈ జిల్లా మంత్రి గారైనటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పార్లమెంట్లో ఏమని మాట్లాడారు? కాళేశ్వరం ప్రాజెక్టులో జరుగుతున్నటువంటి ఏదైతే కరప్షన్, అవినీతి ఇది జరుగుతున్నది వాస్తవమా అవాస్తవమా అని చెప్పని ఆనాడు పార్లమెంట్లో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ప్రశ్న వేయడం జరిగింది, అడిగారు. స్వయాన కేంద్ర మంత్రి గారు పార్లమెంట్లో లేచి ఈ ప్రాజెక్టు కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి జాతీయ హోదా ఇచ్చినటువంటి ప్రాజెక్టు కాదు, ఇది స్థానికంగా ఉన్నటువంటి ప్రభుత్వం చేస్తున్నటువంటి పనుల ప్రాజెక్ట్ ఇది కాళేశ్వరం ప్రాజెక్టు. దీంట్లో ఒకవేళ ప్రభుత్వం గిట్ట కోరినట్టయితే మేము సిబిఐ ఎంక్వైరీ వేస్తాము అని చెప్పని కేంద్రం మంత్రి గారు ఆనాడు పార్లమెంట్లో చెప్పారు. ఈనాడు ఎందుకు మాట మారుస్తున్నారు మీరు? స్వయాన కేంద్ర మంత్రి గారు, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు ప్రెస్ కాన్ఫరెన్స్లో ఒకవేళ ఈ రాష్ట్ర ప్రభుత్వము అప్పుడు చెప్పినటువంటి మాటలు ఏవైతున్నాయో స్వయాన ఈనాటి ముఖ్యమంత్రి, ఆనాటి కాంగ్రెస్ ప్రెసిడెంట్ గారు చాలా బహిరంగ సభలలో, చాలా ప్రెస్ కాన్ఫరెన్స్లలో, చాలా చోట్ల కూడా వారు మాట్లాడినటువంటి ఈ అవినీతిమయమైనటువంటి ఈ ప్రభుత్వము, బీఆర్ఎస్ ప్రభుత్వం, కేసీఆర్ ప్రభుత్వము విద్యుత్ రంగంలో కానీ, భూములలో కానీ, కాళేశ్వరం ప్రాజెక్టు కానీ, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం కానీ, మిషన్ భగీరథ కానీ, మిషన్ కాకతీయ కానీ, ఇలాంటి వాటిలో జరిగిన కరప్షన్ గురించి ఆయన మాట్లాడినటువంటిది ఈనాడు కిషన్ రెడ్డి గారు గుర్తు చేసి మీరు సిబిఐ ఎంక్వైరీ అడగండి అంటే ఏం మాట్లాడుతున్నాడు ఒక మంత్రి? ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, నేను అనుకున్న ఆయన చాలా మంచి వ్యక్తి, చాలా అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, చాలా రాయల్గా మాట్లాడతాడు అనుకున్నా. నాన్ సెన్స్ అని మాట్లాడతాడు. నాన్ సెన్స్ ఆ లాంగ్వేజ్ ఏంటి? ఒక కేంద్ర మంత్రి గారిని పట్టుకొని నాన్ సెన్స్ అంటాడా? ఆయన యూజ్ చేసిన లాంగ్వేజ్. ప్రభుత్వం నడిపించేటటువంటి వాళ్ళు, కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వంలో వచ్చినటువంటి వాళ్ళు, మీకు నిస్వార్థ భావన ఉంటే, మీకు ఈ ఆలోచన ఈ ప్రభుత్వంలో ఈ ప్రజల సొమ్ముని దారి మళ్లించామని చెప్తున్నటువంటి వాళ్ళు ఎందుకు మీరు సిబిఐ ఎంక్వైరీ అడగడం లేదు? అడగండి మీరు. బుద్ధి లేని మాటలు, అనుభవం లేని మాటలు. పొన్నం ప్రభాకర్ ఏం మాట్లాడుతున్నాడు మంత్రి? వాళ్ళు మాట్లాడిన లాంగ్వేజ్ నేను మాట్లాడదలుచుకోలే, ఆ స్థాయికి నేను దిగజారి మాట్లాడను. కానీ ఒక హుందాతనం ఉండాలి. తెలంగాణ ప్రజలు ఈనాడు మీకు పట్టం కట్టిండ్రు. మీరు వాళ్ళు చేసినటువంటి అవినీతి కుటుంబ పరిపాలనకు వ్యతిరేకంగా కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, కవిత, మిగతా 22 మంది కుటుంబ సభ్యుల యొక్క పరిపాలనలో జరుగుతున్నటువంటి అవినీతికి వ్యతిరేకంగా ప్రజలు మీకు తీర్పిచ్చి అతి తక్కువ మెజార్టీతో మీకు తీర్పిచ్చారు. ప్రజాస్వామ్యంలో ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుని అందరం శిరసా వహించాల్సిందే. మీ ప్రభుత్వం నడుస్తుంది. ఎందుకు ఎంక్వైరీ అడగడం లేదు? ఎన్ని రోజులైంది మీ ప్రభుత్వం వచ్చి? 60 మాసాలలో రెండో మాసం నడుస్తుంది, 58 మాసాలే ఇంకా మీ ప్రభుత్వం. ఆలోచించుకోండి. ఒకవేళ నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే వాళ్ళు అవినీతి చేసినామని చెప్పని మీరు చెప్పినటువంటి దాన్ని అడగండి. మేము అడిగినాం, మేము అడిగితే ప్రభుత్వం ఒప్పుకోలే. మేము మొదటి నుంచి కూడా చెప్తున్నాం, ఈ ప్రాజెక్టులు అన్నింటి మీద కూడా అవినీతి జరిగిందని చెప్పాం మేము. రాష్ట్ర ప్రభుత్వంలో మీరు వచ్చారు కదా, మేము అధికారంలోకి వస్తే ఎంక్వైరీ చేయిస్తామని చెప్పాం మేము. మీరు అధికారంలోకి వచ్చారు కదా, ఎందుకు చేయడం లేదు? మీకు చిత్తశుద్ధి లేదని ఈనాడు మేం భావిస్తున్నాం. మీరేమని చెప్పారు నల్గొండ విషయంలో? నల్గొండలో ఇద్దరు మంత్రులు, 12 అసెంబ్లీ నియోజకవర్గాలలో 11 అసెంబ్లీ కాంగ్రెస్ ఈనాడు ప్రజలు గెలిపించారు. ఏమైంది ఎస్ఎల్బీసీ? మీరు రాగానే మేము ప్రాజెక్టు మొదలుపెట్టమని అనడం లేదు.
2009లో ఆగిపోయినటువంటి ఎస్ఎల్బిసి మీ ప్రభుత్వంలోనే ఎస్ఎల్బిసి ఆగిపోయింది, ఇది వాస్తవమా కాదా? ఎన్టీ రామారావు గారు మొదలుపెట్టినటువంటి ఏదైతే గ్రావిటీ ద్వారా శ్రీశైలం నుంచి టన్నల్ ద్వారా రావాల్సినటువంటి నీళ్ళని ఆనాడు ఆయన మొదలుపెట్టి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు టెండర్స్ కాల్ఫర్ చేసి ప్రభుత్వం పనులు మొదలుపెట్టినటువంటి దాన్ని 2014 కన్నా ముందు కేసీఆర్ గారు నక్కలగండి ప్రాజెక్టు దగ్గరకు వచ్చి నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను కుర్చీ వేసుకొని కూర్చొని నక్కలగండి ప్రాజెక్టు పూర్తి చేస్తానన్నటువంటి కేసీఆర్ గారు 9 సంవత్సరాలలో నక్కలగండి కుక్కలెత్తుకపోయిందా? సమాధానం చెప్పాలి ఈనాడు. ఈ ప్రభుత్వం ఏం ఆలోచిస్తుంది? నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కిషన్ రెడ్డి గారి నేతృత్వంలో శ్రీశైలం నుంచి మొదలుపెట్టి ఇక్కడ నక్కలగండి దాకా కూడా మేము వచ్చాం. 3 రోజులు మేము ప్రయాణం చేసి చూసాం ఎక్కడెక్కడ ప్రాజెక్టులు ఎంతెంత పనులు నిలిచిపోయినాయని. కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పాలి ఈనాడు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ఈ ఎస్ఎల్బిసి మేము పలాని సమయం లోపల పూర్తి చేస్తామని చెప్పాలి. మీరు అన్నారు కదా, పాలమూరులో ఉన్నటువంటి ప్రాజెక్టులన్నీ ఆగిపోయినాయి, 10% డబ్బులు ఇస్తే ఆ ప్రాజెక్టులు అయిపోతాయి. ఎందుకు ఈ పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం అన్నారు? కాళేశ్వరం ప్రాజెక్ట్ ఎందుకు అని అన్నారు? కాబట్టి ఇవన్నీ ఏదైతే మీరు చెప్పినటువంటి దానికి ఈనాడు మేము చేస్తామని చెప్పండి ప్రజలకు. వీటన్నిటి మీద నమ్మకంతోనే మీకు ఓట్లేశారు. ఇంకేమని చెప్పారు? 6 గ్యారంటీలు, 6 నెలల ముందు నుంచి 6 గ్యారంటీలు అన్నారు. వచ్చిన 9 డిసెంబర్ నాడే నేను సంతకం పెడతానన్నారు. ఎందుకు చేయడం లేదు? మేము ఇంకా సమయం ఇస్తాం, మార్చి 7th వరకు మేము టైం ఇస్తాం. వారు ప్రమాణ స్వీకారం చేసిన 3 నెలల వరకు కూడా మేము సమయం ఇస్తాం. 7,700 కోట్ల రూపాయలు ఎలక్షన్ కన్నా ముందు 27వ తారీఖు నాడు రైతు బంధు కింద గత ప్రభుత్వం వేసినటువంటి బ్యాంకులో వేసినటువంటిది 29వ తారీఖు నాడు బ్యాంక్ హాలిడే ఉందని చెప్పని పడనటువంటి డబ్బులు, ఈ డబ్బులు వేస్తామంటే మీరు స్వయాన ఈనాటి ముఖ్యమంత్రి, ఆనాటి కాంగ్రెస్ ప్రెసిడెంటు ఎలక్షన్ కమిషన్కు కంప్లైంట్ చేసి ఆ డబ్బులు వేయొద్దు అని చెప్పి ఆపిచ్చిన తర్వాత ఎలక్షన్ కమిషన్ తర్వాత విచారణ జరిపి దానికి మళ్ళీ ఇవ్వొచ్చు చేయొచ్చు అని చెప్పిన తర్వాత వేసినటువంటి డబ్బులు 7,700 కోట్ల రూపాయలు ఈ 40 రోజులలో, అంటే 30 రోజులు 7 తారీఖు అయిపోతే ఇలా 5 రోజులు, ఈ 35 రోజులలో ఎందుకు 7,700 కోట్ల రూపాయలు గత ప్రభుత్వం వేసినటువంటి బ్యాంకులో వేసినటువంటిది రైతులకు ఎందుకు వేయడం లేదు? ఎంతమందికి వేశారు? నిన్నేమని చెప్పాడు ఉప ముఖ్యమంత్రి గారు ప్రెస్ కాన్ఫరెన్స్లో? ఏమని చెప్పాడు? ప్రెస్ వాళ్ళు అడిగితే ఆంధ్రజ్యోతి చదువు సరిపోతుందా అన్నాడు. 56 లక్షల మంది రైతులకు వేయాల్సినటువంటిది 10 లక్షల మందికి రైతులకు వేస్తే ఎట్లా సరిపోతుంది? ఏం వేసినట్టు మేము అనుకోవాలి కదా. అరెకరం ఉన్న వాళ్ళకు, పావు ఎకరం ఉన్న వాళ్ళకు, ఒక ఎకరం లోపల ఉన్న వాళ్ళకు కొందరికి వేసిండొచ్చు, 5 ఎకరాలు, 3 ఎకరాలు, 2 ఎకరాలు ఉన్న వాళ్ళకి వేయచ్చు. కానీ 56 లక్షలు ఎక్కడా, 10 లక్షలు ఎక్కడా, 7,700 కోట్లు ఎక్కడా, 200-300 కోట్లు ఎక్కడా? 6 గ్యారంటీలు 88,000 కోట్ల రూపాయలు 6 గ్యారంటీలకు కావాలని మీరే లెక్కే చెప్పారు. దాని ప్రణాళిక ఉందా? అడుగుతామండి ప్రజల తరఫున. భారతీయ జనతా పార్టీ ఈ ప్రభుత్వము ఇచ్చినటువంటి 6 గ్యారంటీలను 6 గ్యారంటీల గిట్ట అమలు చేయకుంటే ఈ ప్రభుత్వాన్ని వదిలిపెట్టే సమస్యనే లేదు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.